హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Sampathi Gowri stories. రై మంటూ శబ్దంతో వచ్చి ఆగిన బండిపై ఉన్న వ్యక్తులను చూసి ఏం కావాలి అని అడిగింది ఆండాళ్ళు. ఇక్కడ టిఫిన్ బాగా రుచిగా ఉంటుంది, పైగా మన తెలుగు వాళ్ళదే అని తెలిసి తినడానికి వచ్చాం అన్నారు కళ్యాణ్ ఇంకా చైతన్య. అరెరే, మన తెలుగువారేనా మీరు, రండి బాబు అంటూ లోనికి పిలిచింది ఆండాలు. ఎవరే మన భాష వినపడుతుంది, తెలుగువారేనా అంటూ గొంతును సవరించుకొని దగ్గడం మొదలుపెట్టాడు కాంతయ్య. లోపల గదిలో నుంచి అవును మన తెలుగువారే అని గట్టిగా చెప్పి వెళ్ళిపోయింది. ఈ దగ్గు ఎప్పుడు నయమవుతుందో అని తనలో తాను అనుకున్నాడు. వారు ఆర్డర్ చేసినటువంటి టిఫిన్ను తయారు చేసి తన కొడుకు బంటు చేత పంపించింది. ఏం చదువుతున్నావు బాబు అని కళ్యాణ్ అడగగానే ఆండాలు కల్పించుకొని చదవడం లేదు బాబు, నేనే మాన్పించేశాను అని అంది. క్రితం సంవత్సరమే మా వారికి యాక్సిడెంట్ అవడంతో ఇంటి భారం నా పైన పడింది. తన ఆసుపత్రి ఖర్చులకు ఊళ్ళో ఉన్న ఇండ్లు కూడా అమ్మవలసి వచ్చింది. మిగిలిన డబ్బుతో ఈ కాసింత జాగా కొనుక్కొని గుడిసె వేసుకొని ఇలా వెళ్ళదీస్తున్నాం. నాకు తోడుగా ఉంటాడని మాన్పించేశాను అంది. వారు తినేసి బాగుందండి అని చెప్పి వెళ్ళిపోయారు. తర్వాత దినం ఆండాలు తన పనిలో నిమగ్నమై ఉంది. అంతలోనే ఒక అబ్బాయి వచ్చి అమ్మగారు ఏమైనా పని దొరుకుతుందా అని అడిగాడు. వచ్చి రాని తెలుగులో. చూడడానికి బానే ఉన్నా దీనస్థితిలో ఉన్నాడు. ఎవరు ఏంటి అని అడగాలనిపించలేదు ఆండాలకు. మా దగ్గర ఏం పని లేదు బాబు, మేము బ్రతకడానికే కష్టంగా ఉంది, ఇక నీకు మేము ఏం పని ఇవ్వగలం అంది. దాంతో లేదమ్మా, పనికి నాకు డబ్బులు అవసరం లేదు, కాస్త అన్నం పెడితే చాలు, పైగా తనకు టిఫిన్ ఎలా తయారు చేయాలో తెలుసని చెప్పాడు. ఆండాళ్ళు కుటుంబం ఉండేది కేరళలోని ఒక గ్రామంలో. పక్కనే ఉన్న ఊరు పర్యాటక ప్రదేశంగా పేరుగాంచింది. అందుకే రహదారికి ఆనుకొని ఉన్న కొంత ఖాళీ స్థలాన్ని కొనుక్కొని ఒక చిన్న మూడు గదుల గుడిసె నిర్మించుకొని టిఫిన్ సెంటర్ను పెట్టుకుంది. ఆ అబ్బాయి దీనస్థితిని చూసి పనిలో పెట్టుకోవడానికి ఒప్పుకుంది. కానీ ఒక షరతుపై అంది. ఏంటంటే తన దగ్గర ఇవ్వడానికి డబ్బులు లేదని, కేవలం తన ఆకలి మాత్రం తీర్చగలనని చెప్పింది. సరేనని ఒప్పుకున్నాడు ఆ అబ్బాయి. నీ పేరేమిటి బాబు అని ఆ అబ్బాయిని అడ ఆండాలు అడిగింది. అందుకు ఆ అబ్బాయి నా పేరు విరాట్ అని చెప్పాడు. వారం రోజులుగా తిరుగుతూ పని ఇవ్వమని ఎవరిని అడిగినా ఎక్కడా దొరకలేదు. కానీ ఈరోజు పని దొరకడంతో సంతోషంగా రోజు తాను ఉండే బస్టాండ్ దగ్గరికి వెళ్ళి చెట్టు కిందకి చేరుకున్నాడు విరాట్. తాను ఉన్నటువంటి బస్ స్టాండ్ ఎదురుగా ఒక చిన్న టిఫిన్ సెంటర్ను ఉంది. అక్కడకు కూడా వెళ్ళి పని అడగగా వారు అతనికి పని ఇవ్వలేదు. అక్కడ వారు చేసే టిఫిన్ ఏ విధంగా చేస్తారనేది ప్రతిరోజు గమనిస్తూ ఉండేవాడు.
ఈ రోజు దొరికిన పనికి చాలా సంతోషంగా ప్రస్తుతానికి ఒక గండం గడిచింది అనుకుంటూ చెట్టు కింద హాయిగా తిని పడుకున్నాడు. తరువాత ఉదయం ఆనందంగా పనిలోకి వెళ్ళాడు. కానీ విరాట్ను చూసిన కాంతయ్య.